హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈ దేవి శరన్నవరాత్రులలో మీకు అత్యంత మహిమ గల సూళ్లూరుపేట చెంగాలమ్మ ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. అది చూసే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే మనం సూళ్లూరుపేట చేరుకున్నామండి. ముందుగా అమ్మవారి ఆర్చ్ అయితే మనకి దర్శనమిస్తుంది. అమ్మవారి ఆర్చికి ఒకసారి నమస్కారం చేసుకొని లోపలికైతే వెళ్ళిపోదాం. మన భారతదేశంలో శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాల తరువాత ఎక్కువగా ఆరాధించేది శక్తి ప్రదాయిని. ముగ్గురమ్మల మూలపుటమ్మ, సృష్టికి మూలం దేవి సర్వశక్తి ప్రదాయిని. జీవకోటిని రక్షించే ఆదిశక్తిగా కొలువైన శ్రీశక్తిని అనాది కాలం నుండి పూజిస్తూ ఆరాధిస్తున్నారు. ఆలయం దగ్గరకైతే మనం చేరుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం. మొత్తానికి మనం ఆలయం దగ్గరకైతే వచ్చేసామండి. గోపురం అయితే మనకి ముందు దర్శనమిస్తుంది. గోపురం లోపల నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. గ్రామ గ్రామాన అమ్మ శక్తిగా వెలసి ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటూ సహస్రనామధారిని ప్రజలను కన్న బిడ్డల వలె కాపాడుతుంది. జగన్మాతకు ఉన్న అనేక దేవాలయాల్లో కొన్ని భక్తి లోకంలో విపరీతమైన విశ్వాసాన్ని కలిగించాయి. అమ్మ ఎక్కడైనా అమ్మే, కానీ భక్తులకు కలిగిన అనుభవాలే వారిలో నమ్మకాన్ని పెంచాయి. అలా అమ్మ ఇక్కడ స్థిర నివాసం ఉంటున్నది అనే భావన అపూర్వ అనుభూతిని కలిగించే ఆలయాలలో శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం ఒకటి. మన రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో తమిళనాడుకి సరిహద్దులో ఉన్న సూళ్లూరుపేటలో కొన్ని వందల సంవత్సరాలుగా పూజలందుకుంటుంది శ్రీ చెంగాలమ్మవారు. మరి ఈ ఆలయ విశేషాలేమిటో పూర్తిగా తెలుసుకుందామా? మరి పదో శతాబ్ద కాలంలో ఈ గ్రామం పేరు శుభగిరి, ఒక గొల్లపల్లె. రోజూ మాదిరిగానే పశువులను మేతకు తీసుకుని వెళ్ళారు. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర కాలంగి నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకుపోతూ ఒక శిలను పట్టుకొని ఆ ఆసరాతో ఒడ్డుకు చేరుకున్నారు. నీటి ఉధృత తగ్గిన తరువాత చూస్తే అష్టభుజాలతో వివిధ ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుని దునుముతున్న దేవీ విగ్రహం పశువుల కాపరి కంటపడింది. అది చూసిన పశువుల కాపరి గ్రామ పెద్దలకు విన్నవించగా గ్రామస్తులంతా కలిసి వచ్చి అమ్మవారి విగ్రహమును ఒడ్డుకు తీసుకుని వచ్చి ఒక రావి వృక్షం కింద తూర్పు ముఖంగా ఉంచారు. మరుసటి రోజు వచ్చి చూడగా అమ్మవారి విగ్రహం దక్షిణ ముఖంగా నిటారుగా నిలబడి మహిషాసుర మర్దిని స్వయంభూగా వెలసి ఉండడం చూసి గ్రామస్తులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు కలలో కనపడిన అమ్మవారు తాను అక్కడే ఉండదలిచానని చెప్పడంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువు తీరడం వల్ల దక్షిణ కాశీ అని పిలిచేవారు. కాలక్రమంలో అదే చెంగాలిగా, చెంగాలిపేటగా పిలువబడి చివరికి ఆంగ్లేయుల పాలనలో సూళ్లూరుపేటగా మారిందంటారు. ఊరి పేరు వెనక మరో కారణం కూడా చెబుతారు. ఏడు సంవత్సరాలకొకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సుడిమాను తిప్పడం ఒక ఆచారంగా వస్తుంది. అదే సూళ్లూరుపేటగా రూపాంతరం చెందిందని కూడా అంటారు. ఇక ఆలయ విశేషాలకొస్తే సువిశాల ప్రాంగణంలో ఆలయ సముదాయం నిర్మించబడి ఉంటుంది. తూర్పు వైపున స్వాగత ద్వారం, రాజగోపురం నిర్మించారు. ఉప ఆలయాలలో గణపతి, లింగరూప కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుదీరి దర్శనమిస్తారు. నూతనంగా నిర్మించబడిన ప్రధానాలయం ముఖమండపంలో నవదుర్గా రూపాలను సుందరంగా మలిచి నిలిపారు. ఇక గర్భాలయంలో సర్వాలంకరణ భూషితగా శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి కొలువై ఉంటారు. ఆలయం నిర్మించిన దగ్గర నుండి బలిజ కులస్తులే పూజాదికాలు నిర్వహిస్తున్నారు. రోజంతా భక్తుల సందర్శనార్థం తెరిచే ఉంటుంది. ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు ఉండవు. చాలా సంవత్సరాల క్రిందట ఒక దొంగ ఆలయంలోకి ప్రవేశించి భంగపడ్డాడట. అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారట. కానీ ఆ రోజు రాత్రి అమ్మవారు గ్రామ పెద్ద స్వప్నంలో దర్శనమిచ్చి నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డు ఉంచకూడదు అని తెలపడంతో వాటిని ప్రాంగణంలో ఒక చోట ఉంచారట. ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మొక్క మొలచి పెద్ద వృక్షంగా ఎదిగింది. ఇది శ్రీ చెంగాలమ్మ మహత్యమా అన్నట్లుగా వృక్షమూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం ఒక విశేషంగా పేర్కొనవచ్చు. ఈ వృక్షం దగ్గర నాగలింగం, నవగ్రహ మండపం ఉంటాయి. వివాహమై చాలా కాలమైనా కూడా సంతానం కలగని దంపతులు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి వారి మనసులో ఉన్న కోరికను అమ్మకి చెప్పుకొని సాక్షాత్తు చెంగాలమ్మ స్వరూపంగా భావించే ఈ దేవతా వృక్షం దగ్గరికి వచ్చి ప్రదక్షిణాలు చేసి అమ్మ మీద నమ్మకంతో వాళ్ళు కట్టుకు వచ్చిన చీర ఏదైతే ఉంటుందో ఆ చీరను చించి ఊయల కట్టినట్లయితే ఖచ్చితంగా కూడా సంతానం కలుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నవారి నమ్మకం అండి. అలా కట్టిన వారు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో సంతానాన్నైతే పొందారట.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే ఆ దేవతా వృక్షం. ఉయ్యాలలే కాదండి, ఈ వృక్షానికి ముడుపులు కూడా కడుతున్నారు. మీ మనసులో ఏదైనా కోరిక ఉన్నట్లయితే ఆ కోరిక కోరుకొని ముడుపు కట్టినట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. చీర కొంగుతోనే కాదు, ఆలయం దగ్గర ఉన్న షాపుల్లో అయితే ఇలా ఉయ్యాలలు అమ్ముతున్నారు. ఇవన్నా తీసుకొచ్చి మనం కట్టవచ్చు, మన ఇష్టం అండి. మన మనం కట్టుకెళ్ళిన చీర కొంగైనా చించి ఉయ్యాల కట్టవచ్చు. లేదు అనుకుంటే అక్కడ దొరికే ఉయ్యాలనన్నా కొని మనం ఇక్కడ ఉయ్యాల కట్టొచ్చు. భక్తితో ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి గనక ముడుపైతే ముడుపు, ఉయ్యాలైతే ఉయ్యాల కట్టినట్లయితే ఖచ్చితంగా మన కోరిక అయితే తీరుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. ఈ దేవతా వృక్షానికి ఎదురుగానే ఇలా నాగశిలలైతే ఉంటాయండి. మనం సంతానం కోసం కానివ్వండి, వివాహం కోసం కానివ్వండి, ఆరోగ్యం కోసం కానివ్వండి, మంగళవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ నాగశిలలనైతే పూజిస్తాం కదా. అలా ఇక్కడ చక్కగా ప్రశాంతంగా మనం నాగశిలలకైతే పూజ చేసుకోవచ్చు. ఇక ప్రతినిత్యం నియమంగా ఎన్నో రకాల పూజలు, అర్చనలు, సేవలు శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరికి జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి ప్రీతికరమైన నవకలశ అభిషేకం, మహాచండీ యాగం ఆర్జిత సేవలుగా భక్తుల సౌకర్యార్థం నిర్వహిస్తున్నారు. వివాహము, ఉపనయనం, పిల్లలకు తొలిసారి చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం లాంటివి జరుపుకోవడానికి దేవాలయంలో తగిన ఏర్పాట్లు ఉన్నాయి. విశాల మండపము, వసతి గదులు అందుబాటు ధరలతో దేవస్థానం ఏర్పాటు చేసి ఉంది. గణపతి నవరాత్రులు, ఉగాది, మహాశివరాత్రి, నాగుల చవితి సందర్భాలలో భక్తులు వేలాదిగా పాల్గొంటారు. దసరా నవరాత్రులలో ఆలయ శోభ మరింతగా పెరుగుతుంది. మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. సూళ్లూరుపేట శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరికి ఏడు సంవత్సరాలకొకసారి మే జూన్ నెలల మధ్య బ్రహ్మోత్సవాలు జరుపుతారు. ఏడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు సుడిమాను ప్రతిష్ట, బలిహరణతో ప్రారంభమవుతాయి. రెండవ రోజు నుండి నాలుగవ రోజు వరకు సుడిమానుకు చక్రం, నల్లమేక, పూలమాల, పాలవెల్లి, మనిషి బొమ్మ కట్టి సుళ్ళు తిప్పుతారు. ఇక మూడవ రోజున మహిషాసుర మర్దన అంటే దున్నపోతు బొమ్మ తలను నరకడం జరుగుతుంది. లోకకంటకుడైన మహిషాసురుణ్ణి మహాకాళి సంచరించి లోకాలను కాపాడినందుకు ఆనందించిన ప్రజలు ఐదో రోజున కాలంగి నదిలో అమ్మవారికి ఘనంగా తెప్పోత్సవం నిర్వహిస్తారు. ఆఖరి రోజున పరమేశ్వరిని పుష్ప పల్లకిలో ఊరేగిస్తారు. ఈ ఏడు రోజులు అమ్మవారిని గ్రామంలో అశ్వ, సింహ, నంది ఇలా రోజుకో వాహనం మీద ఊరేగిస్తారు. మహిమగల తల్లిగా, కోరిన వరాలు ప్రసాదించే పరమేశ్వరిగా కొలువు తీరిన శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం నెల్లూరు పట్టణానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న సూళ్లూరుపేటలో ఉంది. చెన్నై వెళ్లే రైళ్లలో అధిక శాతం సూళ్లూరుపేటలో ఆగుతాయి. నెల్లూరు, తిరుపతి పట్టణాల నుండి బస్సులు ఉన్నాయి. సూళ్లూరుపేటలో యాత్రికులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు లభిస్తాయి. ఇక శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం కూడా ఇక్కడే ఉంది. ఇస్రో వాళ్ళు రాకెట్ లాంచ్ చేసే ముందు అమ్మవారి దర్శనానికి వచ్చిన తరువాత మాత్రమే రాకెట్నైతే లాంచ్ చేస్తారు. అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారికి చీర సారే సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేసిన తరువాత మాత్రమే రాకెట్ని లాంచ్ చేస్తారు. అలా చేస్తేనే సక్సెస్ అవుతుందని వాళ్ళ నమ్మకం. ఇక ఎంతో ప్రసిద్ధి చెందిన విదేశీయ పక్షుల కేంద్రం నేలపట్టు పులికాట్ సరస్సు కూడా ఈ ఆలయానికి దగ్గరలోనే ఉంటుంది. సూళ్లూరుపేటలో మరో అద్భుత పురాతన దర్శనీయ ఆలయం కూడా ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ జాంబవతి సమేతంగా కొలువైన ఒకే ఒక్క ఆలయం ఇది. ఈ ఆలయం వచ్చేసి సూళ్లూరుపేటకి దగ్గరలోనే అయితే ఉంటుందండి. శ్రీ అలగుమల్ల హరి దేవాలయం ఇది. ఈ ఆలయం గురించి పూర్తి వివరాలతో నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. మన ఛానల్లో అయితే ఆ వీడియో వస్తుంది. మరి మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ ఆలయ విశేషాలన్నీ కూడా వివరంగా అయితే నేను వీడియో చేస్తాను. మనం అమ్మవారి ఆలయంలో జంతు బలులు ఇచ్చి మొక్కులు చెల్లించుకుంటాం కదా, అవి కటింగ్ చేయడానికి సపరేట్గా ఆలయంలో వేరే వారు ఉంటారండి. వాళ్ళైతే ఇలా చార్జ్ చేస్తారు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పక్కనే రేకుల షెడ్ ఉంటుంది, అక్కడైతే మనకు కటింగ్ చేసి ఇస్తారనమాట. వర్షం వచ్చినా కూడా ఎంతమంది అయినా సరే ఇక్కడైతే వంట చేసుకోవచ్చు. సపరేట్గా పొయ్యిలైతే ఏర్పాటు చేసి ఉన్నారు. దానికోసం ప్రత్యేకంగా ఒక గదినైతే ఏర్పాటు చేశారు. చాలా పొయ్యిలు ఉన్నాయండి. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవచ్చు అనమాట, ఇబ్బంది అనేది ఉండదు. చూశారు కదండి వీడియో. ఈ నవరాత్రులలో ఎంతో శక్తివంతమైన సూళ్లూరుపేట శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయ విశేషాల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. శ్రీమాత్రే నమః.